రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ రామ్ అన్నారు. సోమవారం ఉదయం స్థానిక వై జంక్షన్ వద్ద ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని M P Bharat Ram, incharge joint collector, municipal commissioner K Dinesh Kumar ప్రారంభించారు. దీంతో అట్టహాసంగా వై జంక్షన్ నుండి లాలా చెరువు వరకు ఫైవ్ కే రన్ను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మార్గాని భరత్ రామ్ మాట్లాడుతూ నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించుకుంటున్నామన్నారు. అయితే ప్రజలంతా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా కొనసాగించాలన్నది సీఎం జగన్ ఆలోచన అని పేర్కొన్నారు.
సరే, ఇప్పుడు మీరు ఏదైనప్పటికీ కూడా వాళ్ళు సెఫాలజిస్టులు రకరకాల పార్టీలతో ఇదవుతారు. ఒకటి మా అంబటి కూడా చెప్పినట్టు రాంబాబు గారు, ముందర మనకి సరుకు ఉండాలి. నాణ్యమైన సరుకు ఉంటే మేస్త్రి ఏదైనా కట్టగలుగుతాడు. ఇప్పుడు నిజంగా ప్రజలను అందరినీ కూడా నిలువునా మోసం చేసిన ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ లోకేష్, వీళ్ళు నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ అని రకరకాలు చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ గ్యారంటీ ఏమైందని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్ అన్యాయంగా విభజించబడిన తర్వాత మీరేదో అనుభవజ్ఞులని మీకు అవకాశం ఇస్తే పచ్చి అబద్ధాలు ఆడి ఏ ఒక్క హామీనైనా పూర్తిగా నిలబెట్టుకున్నావా? అదే రోజున ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి మాకు ఇప్పుడు జగన్ గారు కూడా చెప్పారు, ఏదైనా ఒక ఒక పర్సెంట్ అర పర్సెంట్ ఉంటే ఈ సెఫాలజిస్టులు కానీ ఇవి కానీ కొంత ఏదన్నా వాల్యూ యాడెడ్ ఉంటుంది కానీ అంతేగాని మొత్తం ఇటు నుంచి అటు టర్న్ చేసే పరిస్థితులు లేవు. ఇవాళ నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, బీహారీ గజ దొంగని చెప్పిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్ గురించి చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మీరు ఆయన్ని తీసుకుని పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు అని అంటున్నా. అంటే రాజకీయాలకి ఎంతైనా దిగజారిపోతారనేది ఇది ఒక లివింగ్ ఎగ్జాంపుల్. ఇదే ప్రశాంత్ కిషోర్ బీహారీ గూండా అన్నాడు, బీహారీ బందిపోటు అన్నాడు. మరి ఇన్ని మాటలు చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా? మరి వాళ్ళ కొడుకుని కూడా పెట్టుకుని లోకేష్ వెంట పెట్టుకుని స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడుతో మీటింగ్ పెట్టాడని అంటే ఇంతకన్నా దిగజారుడుతనం రాజకీయాల్లో ఇంకోటి ఉండదు. ప్రజలను కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఇప్పుడు పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావు గారిని ఏ రకంగా వెన్నుపోటు పొడిచాడు, రాజకీయాలకి ఎంతకైనా దిగజారిపోతాడు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపాడు. మరి ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజలు ఎంత పెద్ద లెక్కేం కాదు కదా, ప్రజలు మోసం చేయడం పెద్ద లెక్కేం కాదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వలస పక్షులు, ఈ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ హైదరాబాద్లో ఉంటూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తున్నారు. అక్కడ ఇల్లులు కట్టుకుంటారు, అక్కడ నివాసం ఉంటారు. ఇక్కడ మనకు అవసరమా అని అడుగుతా ఉన్నా. కేవలం ఆంధ్రప్రదేశ్ పైన పడి దోచుకుని తినడానికే వీళ్ళు ముగ్గురు ఉన్నారనేది ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అన్నీ కూడా నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇదే మాకు రాబోయే ఇరవై నాలుగులో కూడా విజయానికి నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
అభిదృష్టి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆంధ్రప్రదేశ్ సంవత్సరంగా ఉండాలి, అభివృద్ధిలో దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ, ఆ, జీసస్ ఎప్పుడు కూడా ఆ, ఆంధ్రప్రదేశ్ పైన చల్లని చూపు ఉండాలి. రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మరింత మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యువత ఒకటే కాకుండా యువత నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవాళ ఆ, వై జంక్షన్ దగ్గర నుంచి, రాజమండ్రి వై జంక్షన్ దగ్గర నుంచి ఆర్ట్స్ కాలేజ్ దాకా రన్ చేస్తూ ఇక్కడ సరదాగా అందరం కూడా వాలీబాల్ ఆడుతూ, ఇటు కమిషనర్ గారు కానీ, లేకపోతే రూడా చైర్మన్ గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ ప్రెసిడెంట్ గారు కానీ, మేమందరం కూడా ఆ, కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలతో మమేకమవుతూ ఈ కార్యక్రమాన్ని మరింత చైతన్యపరిచే విధంగా, ప్రత్యేకించి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క మనిషికి. ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉంటామో ఏమైనా చేయగలుగుతాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ అందరూ కూడా హెల్త్కి ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. This is one of the biggest event across the country. ఎందుకంటే సుమారుగా లక్షల సంఖ్యలో ప్రజలు తరలి వచ్చి ఇటు త్రీ కే రన్ అయితే కానివ్వండి, క్రికెట్ అయితే కానివ్వండి, అన్ని గేమ్స్ కూడా ఈ నెల రోజుల పాటు పెద్ద ఎత్తున జరగనుంది. సో ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అయితే ఫిట్గా ఉన్నారో అదే రకంగా అందరం కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇటు ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ప్రజలు కానీ అందరూ కూడా ఫిట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, అందరికీ కూడా సక్సెస్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ప్రజలందరూ కూడా ఆ, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all the players, all the people across the state Aadudam Andhra. I'm challenging all the people across the Andhra Pradesh. అందరం కూడా ఫిట్గా ఉండాలని కోరుకుంటూ thank you so much.